ఈ మధ్య కొందరు హీరోయిన్స్ బోల్డ్ కామెంట్స్తో రెచ్చిపోతున్నారు. అందులో బాలీవుడ్ హీరోయిన్స్ గురించి అయితే చెప్పనక్కర్లేదు. నార్త్ భామలు ఈ టైప్లో కామెంట్స్ చేస్తూ అటెన్షన్స్లో ఉంటున్నారు. అయితే తాజాగా ఓ బాలీవుడ్ బ్యూటీ ఏకంగా శృంగారంపై వాళ్ళమ్మ ఫ్రీడమ్ ఇచ్చిందంటూ కామెంట్స్ చేసింది. ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ భామ roshni walia హిందీ సీరియల్స్లో తనదైన శైలిలో రాణిస్తూ ప్రముఖ నటిగా గుర్తింపు తెచ్చుకుంది ఈ బ్యూటీ. ఇటీవల ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న ఈ భామ తన ప్రొఫెషనల్ లైఫ్తో పాటు పర్సనల్ విషయాలను, కుటుంబం గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. అంతేకాకుండా ఇండస్ట్రీలో తనకు ఎదురైన అనుభవాల గురించి కూడా ఓపెన్ అయింది. చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ ప్రారంభించిన రోష్ని తన విజయంలో తల్లి చేసిన త్యాగం ఎంతో ఉందని ఎమోషనల్ కామెంట్స్ చేసింది. మరీ ముఖ్యంగా సెక్స్ గురించి ఈ ముద్దుగుమ్మ చేసిన వ్యాఖ్యలు సినీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. తాను చేసే ప్రతి పనిలో తన తల్లి మద్దతు తనకు ఉంటుందని తెలిపింది. తన అమ్మ చాలా మోడర్న్గా ఉంటుందని, లైఫ్ని ఎంజాయ్ చేయాలని పదే పదే చెప్తుండేదని చెప్పింది. అంతేకాదు, తనతో తన తల్లి చాలా ఓపెన్గా ఉండేదని, సెక్స్ చేస్తే తప్పు లేదు కానీ ప్రొటెక్షన్ తప్పనిసరిగా వాడాలని అక్కకు పదే పదే చెప్పేది. ఇప్పుడు నాకు కూడా అదే చెప్తుంది అంటూ తెలిపింది. అంతేకాకుండా ఇంట్లో కూర్చోకుండా బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవాలని కూడా ప్రోత్సహిస్తుందని, ఈరోజు ఎందుకు ఇలా ఉన్నావు, తాగలేదా అని కూడా అడుగుతుందని రోష్ని చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు ఈ బాలీవుడ్ బ్యూటీ చేసిన బోల్డ్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొందరు పిల్లలతో ఇలా ప్రాంక్గా ఉండడం మంచిదే అని సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది మాత్రం నెగటివ్ కామెంట్స్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.